అండి. గోవర్ధన్ ఈమెయిల్ ద్వారా రాస్తున్నారు. వాస్తు ప్రకారం ఇంట్లో వస్తువులు ఎలా అమర్చుకోవాలి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
వాస్తుశాస్త్రరీత్యా అలంకరణకు అత్యధిక ప్రాధాన్యత ఉంటుంది. ఇంట్లోకి ప్రవేశించగానే ఆ ఇంట్లో కాసేపు కూర్చోవాలి అనిపించాలి, కానీ తొందరగా వెళ్ళిపోదాం అనేటువంటి మనోభావన రాకూడదు. అమర్చేటువంటి విధి విధానం, అక్కడ ఉన్నటువంటి చక్కటి రంగుల కహాని, గోడలకు వేసినవి, ఆకర్షణీయవంతమైనటువంటి శక్తి పుంజాలు ఆ గృహంలో చక్కటి వాతావరణాన్ని కలిగిస్తాయి. అందుకే ఎప్పుడూ కూడా గృహంలో వస్తువులు అమరిక ఎటువైపు బాగా చక్కగా ఉంటాయో అనేటువంటి విషయాన్ని కూడా వాస్తుశాస్త్రం మనకు తెలియజేసింది. ఎప్పుడూ కూడాను వస్తువుల్లో బరువైనటువంటి వస్తువులు అన్నీ కూడా దక్షిణ పడమర వైపు మాత్రమే అమర్చుకోవాలి. కొద్దిపాటి బరువు లేని వస్తువులు ఉత్తరం తూర్పు దిశల్లో అమర్చుకోవడంలో తప్పు లేదు. కానీ ఇక ఎలక్ట్రికల్స్ సంబంధించినటువంటి వస్తువులు ఉంటాయి. సాసిద్ధంగా టీవీలు, టేప్ రికార్డర్లు, అలాగే ఫ్రిడ్జులు, ఇవన్నీ కూడాను అమర్చుకునేటువంటి విధి విధానం వాస్తుశాస్త్రరీత్యా పాటించాల్సిందే. టీవీ అనేటువంటిది ఎక్కువగా పడమర గోడకు కానీ లేకపోతే దక్షిణ గోడకు కానీ అమర్చుకోవటంలో తప్పు లేదు. ఉత్తరకు గోడకు అమర్చేటప్పుడు మాత్రం వాయువ్య మూలగా అమర్చుకోవడానికి ప్రయత్నం చేయటం మంచిది. అసలు ఉత్తరం వైపు టీవీ అమర్చి గోడకి చూడటం అంత మంచిది కాదు అంటుంది శాస్త్రం. ఇక ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చేటప్పటికల్లా వంటగదిలో పడమర గోడకు ఆనించకుండా వాయువ్య మూల తూర్పు తిరిగి ఫ్రిడ్జ్ ఉండేటట్టుగా ఉండాలి. అంటే మనం తలుపు తెరిచినప్పుడు పడమర వైపు ముఖాన్ని పెడతాం, ఆ విధంగానే ఫ్రిడ్జుల అమరిక ఉండాలి అంటోంది వాస్తుశాస్త్రం. ఇంట్లో అమర్చుకునేటువంటి ఆ యొక్క ఎలక్ట్రికల్ స్విచ్ బోర్డులు కూడాను ప్రతి ఒక్క గదికి కూడా ఆగ్నేయ దిశలో ఉండేటట్టుగా అమర్చుకోవటం సర్వవిధ శ్రేయోదాయకమైన ప్రభావం. ఇక కంప్యూటర్స్ లాంటివి ఉన్నాయి. ఈ కంప్యూటర్స్ అమర్చుకునేటప్పుడు కూడాను ఆగ్నేయ గదిలో తూర్పు వైపుగా ఈ యొక్క మానిటర్ ఉండేటువంటి తీరుతెన్నులతో అమర్చుకొని తూర్పు తిరిగి పని చేసుకునేటువంటి తీరులో ఆ యొక్క కంప్యూటర్స్ని అమర్చుకోవటం మేధాకారక సంపత్తిని పెంపొందించేటువంటి విధి విధానంగా చెప్పచ్చు. దక్షిణం వైపున అమర్చేటువంటి ఫోటోల విషయంలో కూడా పితృదేవతలకు సాక్షిభూతమైనటువంటి వారి ఫోటోలు మాత్రమే దక్షిణ దిశలో ఉంచాలి. మిగతా ఫోటోలు దైవదత్తమైనటువంటివి ఫోటోలు అమర్చేటప్పుడు మాత్రం ఉత్తరం, తూర్పు, పడమర దిశల్లో అమర్చుకోవడంలో తప్పు లేదు. ఫ్లవర్ వాజులు, కూర్చునేటువంటి సోఫాలు విషయంలో దక్షిణ దిశలో బరువైనటువంటి సోఫాలు అమర్చి ఉత్తర దిశలో బరువు తక్కువ కలిగినటువంటి విధి విధానాలు కలిగినటువంటి వస్తువుల్ని అమర్చుకోవటం సర్వే సర్వత్రా సుఖదాయకం. ఎప్పుడైనా సరే ఏ గదిలో అయినా సరే ఈశాన్య మూల ప్రతి ఒక్క గది ఖాళీగా ఉంచుకోవాలి. ఈశాన్య మూల ఖాళీగా ఉంచటం సర్వవిధ శ్రేయోదాయకం. మేము పూజా మందిరాన్ని ఈశాన్యంలో పెట్టాము అంటే చాలామంది ఆ ఈశాన్యంలో కూడా గోడకి ఆనించకుండా పూజా మందిరం ఏర్పాటు చేసుకోవాలి. తూర్పు గోడకి ఉత్తర గోడకి ఆనించకుండా కొద్దిగా ఖాళీగా ఉంచి ఈశాన్య ప్రాంగణంలోనే దేవతా విగ్రహాల్ని పడమర చూస్తూ ఏర్పాటు చేసుకొని తూర్పు తిరిగి ధ్యానం చేసుకునే విధి విధానం సర్వే సర్వత్రా సుఖదాయకం. వండినటువంటి గిన్నెలు, ఆహార పదార్థాలు కూడాను చాలామంది వాటిని తమ ఇష్టం వచ్చిన రీతిలో ఉంచుకుంటున్నారు. అది వాస్తుశాస్త్రరీత్యా కూడా అనర్థదాయకమే. స్టవ్ మీద వండినటువంటి గిన్నెను, చక్కటి ఆహార పదార్థాల్ని పడమర దిశ వైపు ఉన్నటువంటి ఆ గట్టు పైన ఉంచటం, లేక దక్షిణంగా దక్షిణ నైరుతి దిశలో ఉండేటువంటి గట్టు పైన ఉంచటం చేయాలి తప్ప ఉత్తరపు గట్టు మీద మాత్రం వండిన పదార్థములను ఉంచకుండా ఉంచటమే సర్వశ్రేయోదాయకం. అలాగే ఖాళీ గిన్నెలు కూడా ఎప్పుడు స్టవ్ మీద ఉంచకూడదు. చాలామంది గృహిణులు ఈ విషయంలో శ్రద్ధ వహించాలి.
వండకపోతే మాలే అని చెప్పేసి ఖాళీ గిన్నెని ఆ యొక్క స్టవ్ మీద ఉంచుతారు, ఎక్కడో ఖాళీ లేనట్టుగా. అలా ఉంచినట్టయితే ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు బాగా వస్తాయి, ఎక్కువగా ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. అంటే ఖాళీ గిన్నె, అగ్నిదేవుడు సహా అంతా ఖాళీ అని చెప్పేసి అనుకుంటాడు. దాని రీత్యా చాలా జాగ్రత్త పడాలి. వంట వండిన పదార్థాలని కూడాను చక్కగా పడమర దక్షిణ దిశలో ఉండేటువంటి గట్టుపైన అమర్చుకోవటమే సర్వవిధ శ్రేయోదాయకం. బరువులు అనేటువంటివి వాస్తుశాస్త్రంలో బరువు అనే పదం వాడలేదు, కానీ ఎక్కువగా ఏ వస్తువులు ఎటువైపు అమర్చినట్లయితే సర్వసంపదలు వస్తాయి అని మాత్రం చెప్పారు. అలాగే చెట్లు నాటే విధానం కూడా తూర్పు ఉత్తరంలో వృక్షాలు మాత్రం నాటకూడదు, కానీ చిన్న చిన్న చెట్లు మాత్రం నాటవచ్చు. పడమర దిశలో దక్షిణ దిశలో పెద్ద పెద్ద వృక్షాలు అంటే సహసిద్ధంగా కొబ్బరి, ఫలవృక్షాలు, మారేడు, ఉసిరిక ఇట్లాంటి చెట్లన్నీ కూడా పడమర దక్షిణ దిశల్లో ఖాళీ కనుక ఉన్నట్లయితే నాటటం వలన ఎటువంటి అనర్థదాయకం జరగదు. ఎప్పుడైనా సరే ఒక కావడి మోసేటువంటి వాడు రెండు వైపులా రెండు బిందెలు పెట్టుకొని ఇట్లా తన కుడి భుజం పైన ఉంచుకొని ఇట్లా వంగి నడిచినప్పుడే ఆ యొక్క ఆ బిందెలు పడకుండా ఉంటాయి. అలాంటి ప్రభావమే మనం ఇంట్లో అమర్చేటువంటి ఆ యొక్క వస్తువుల అమరిక అనేటువంటి విధి విధానం గుర్తుపెట్టుకోవాలి. ఒక కావడిలో నీళ్లు లేకుండా ఒక కావడిలో నీళ్లుంటే ఆ కావడి కాస్త జారిపోదా? అలాగే ఇంట్లో వస్తువులు కూడా ఎక్కడ బరువైన ఉండాలో అక్కడే ఉంచాలి తప్ప ఎక్కడ బరువు పెట్టకూడదు అక్కడే బరువు పెట్టినట్టయితే చిన్ని చిన్ని దొంగతనాలు జరగటము, ఉన్నటువంటి కోపోద్రేకాలు పెరగటం, మాట్లాడితే పెద్ద చేసావులే చెందావులే అనేటువంటి భాష, చదువులో విఘ్నాలు ఏర్పడటం. ఇప్పుడు చదువుకునేటువంటి గదిలో పిల్లలు పుస్తకాలు అమర్లు అలమార్లు ఉంటాయి. ఆ అలమార్లకి తప్పనిసరిగా డోర్లు ఉండాలి. డోర్ లేకుండా పుస్తకాలు అలమారు ఉంటే వాళ్ళకి చదువు మీద ఇంట్రెస్ట్ పెరగదు. అసలు చదువుకో, రేపు పరీక్ష అంటే ఇవాళ ఎగ్గొట్టేస్తాడు, నా కడుపులో నొప్పి వచ్చిందని పడుకుంటాడు. అంత గొప్ప విశేషం వాస్తుశాస్త్రంలో తగిన నగ్న సత్యం. అందుచేత కేవలం మీరు చదువుకునేటువంటి పిల్లల అరమార్ల విషయంలో కూడా చాలా జాగ్రత్త వహించాలి. వస్తువుల అమరికలో కూడాను చాలా చక్కటి విధి విధానాన్ని పాటించాలి అని చెప్పేసి మనకు విశ్వకర్మ వాస్తుశాస్త్రరీత్యా చెప్పినటువంటి నగ్న.